ఏం సమస్యలు తీరినాయా నీకు? సమస్యలు తీరినాయా? అరే ఈ సమస్యలు తీరితే ఇంకా నాలుగు వస్తాయి, అవి తీరితే మళ్ళీ అవుతాయి. ఈ భూమి మీద బతికున్నంత వరకు సంతోషాలు సమస్యలు వస్తానే ఉంటాయి, పోతానే ఉంటాయి. అసలు ఈ లెక్కలో కాదు. ఒకప్పుడు నేను ఈ గొప్పవని ఎంచుకున్నాను, ఆయన రెక్కల కిందికి వెళ్ళిన తర్వాత ఈ అసలు నాకు లెక్కలో కూడా లేదు, నేను వాటిని పట్టించుకోను, నాకు వాటి గురించి అసలు భయమే లేదు. నువ్వెందుకు అంత బాధపడుతున్నావు? ఆహా, కందకలేని దురద కత్తిపీటకి ఎందుకని నీ నీకేందమ్మా అంత బాధ కలుగుతుంది? నేను ఆనందంగా ఉన్నా, నేను హ్యాపీగా ఉన్నా, నువ్వేం ఫీల్ అవ్వద్దు బాబా, నువ్వేం ఫీల్ అవ్వద్దు, నేను అద్భుతంగా ఉన్నా. నేను ఏడితే నన్ను ఓదార్చండి, నేను ఏడవట్లేదే మీ ముందు. నేను ఏడ్చేవాడి దగ్గర ఏడుస్తున్నాను, అడిగేవాడి దగ్గర అడుగుతున్నాను, పొందేదేదో పొందుతున్నాను, పొందకపోయినా పర్వాలేదు, ఆయన యందలి విశ్వాసాన్ని మాత్రం నేను విడిచిపెట్టను. ఆ పరీక్షలో నువ్వు పాస్ అయితే ఉంటుంది సోదరి సోదరుడా. నీకు రావాల్సిందంతా ఆపేస్తాడు, నీకు జరగాల్సిన మేలంతా బ్రేక్ చేస్తాడు, మళ్ళా నిన్ను శోధించే వాళ్ళని అనుమతిస్తాడు, నిన్ను విమర్శించే వాళ్ళని, నిన్ను నిరుత్సాహపరిచే వాళ్ళని, ఇట్లా రకరకాలుగా నిన్ను దిగజార్చే వాళ్ళని నీ దగ్గరికి వచ్చేటట్టు అనుమతిస్తాడు. అప్పుడు నీ రియాక్షన్ అబ్జర్వ్ చేస్తాడు. అక్కడ నువ్వు పాస్ అయ్యావనుకో, విమర్శించిన నోళ్ళన్నీ వెళ్ళబెట్టేటట్టు దేవుడు అద్భుతాలు చేయటం మొదలు పెడతాడు, చేస్తాడు ఆయన. పలుగాకి లోకం నిందించిన ఏకాకివై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన ఏకాకివై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంతా నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంతా నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. నీ కన్నుల జారిన కన్నీళ్లు
తడిపెను దేవుని పాదాలు,
ఇప్పటి నుండి నీ కళ్ళు
చూచును దేవుని కార్యాలు.
ఉందిలే దీవెనా,
ఎందుక వేదన,
యాతన
దేవుడే మరచునా.
దేవునికి మహిమ. ఎంతమందికి విశ్వాసం ఉందండి? విశ్వాసం ఉందండి? కార్యాలు చేస్తేనే విశ్వాసమా, చేయకపోయినా విశ్వాసమా? ఏదో అట్ట అంటున్నారు కానీ నిజంగా ఉంచుతారా? చేస్తేనే, చేయకపోతే ఎందుకేంది, తుపాకీ కూడా దొరకమంటారా? కొంతమంది జంప్ అయ్యారు అట్ట, కొంతమంది జంప్ అయ్యారు. ఇంకొక విషయం చెబుతాను నేను. బంగారు వస్తువుకి బంగారు వస్తువు మీద మనకు అనుమానం ఉంటే యాసిడ్ పోతాం, అనుమానం లేకపోతే యాసిడ్ పోతామా? పెద్దగా చెప్పండి. అవునా? పాము కదలకుండా పండుకుంటే రాళ్ళు తీసుకొని కొడతామా, కదలకుండా పండుకుంటే రాళ్ళు తీసుకొని కొడతామా? కదిలితే రాళ్ళు తీసుకొని కొడతామా, కదలకుండా పండుకుంటే రాళ్ళు తీసుకొని కొడతామా? కదలకుండా పండుకుంటేనా? తలకాయ చితగొట్టిన తర్వాత అది కదులుతుందనుకో, మనం వదిలేసిన పిల్లలు వదిలిపెట్టరు. రే కదులుతుందిరా అని అక్కడక్కడ రాళ్ళన్నీ తీసుకొచ్చి దాన్ని కొట్టి దాన్ని కదలకుండా వండుకున్నదా కొడతానే ఉంటారు. స్తోత్రం. అవునా? అట్లాగే మన దగ్గర ఆ స్థిరత్వం నిగ్గు తేలిందాకా మనకి ఈ అటాక్స్ జరుగుతూనే ఉంటాయి, దేవుడు అనుమతిస్తానే ఉంటాడు. అదే ముందే మెంటల్గా ప్రిపేర్ అయ్యావు అనుకో, ఇదిగో ఏసయ్యా నేను ఇప్పుడే చెబుతున్నా, ఏదో మాట అన్నానని కాదు, చచ్చినా సరే నువ్వు ఏ అడుక్కునే స్థితికి తీసరా, అడుక్కునే స్థితికి తీసరా, నిన్ను మాత్రం వదిలిపెట్టను. అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు కాదు, బిచ్చమెత్తుకునే స్థితికి తీసరా, వదలను. లేని ఇచ్చినా వదలను, ఉన్నాయి తీసేసినా వదలను. నేను మాట అంటంగా చూసుకుంటావులే, నువ్వే చూసుకుంటావు అని మానసికంగా నువ్వు స్థిర తీర్మానం చేసుకుని ఉంటావు చూడు, దాదాపు నీకు ఉండవు ఇక. ఎందుకంటే నీ తీర్మానం స్థిరమైంది, మానసికంగా నువ్వు అట్లా సిద్ధపడిపోయి అట్లా కనెక్ట్ అయిపోయావు దేవుడికి. ఇంకా ఆటే నీకు ఎగ్జామ్స్ ఉండవు. ముందు తీర్మానంలోనే సగం పాస్ అయ్యావు. మరి ఎవరికి ఎగజాట్లు, ఎవరికి ఎగ్జామ్స్? కొంచెం ఎక్కడన్నా మెతక తగిలిందా నీకు స్టార్ట్ అవుద్ది. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? పాత గోడలకు ప్లాస్టింగ్ చేపిస్తారు, పాత గోడలకు ప్లాస్టింగ్ చేపిస్తారు, ఆల్రెడీ ప్లాస్టింగ్ చేసిన గోడలకు ప్లాస్టింగ్ చేపిస్తారు. ఉన్న ప్లాస్టింగ్ మెతకున్నదల్లా పగల కొడతారు. ఎక్కడన్నా గట్టిగా ఉందనుకో దాన్ని కొట్టరు. ఎక్కడైతే డొల్ల ఉందో ఆ డొల్లంతటిని చెక్కి మళ్ళా సిమెంట్ చేపిస్తారు. ఐడియా ఉంది కదా? మెతకుంటే కొడతామా, మెతక లేకపోతే కొడతామా? మన దగ్గర ఎక్కడన్నా డొల్లతనం కనపడితే స్టార్ట్ అయిద్ది. డొల్లతనం లేదు గట్టితనం ఉందనుకో ఇంకెందుకు పరీక్ష, ఇక సపోర్ట్ చేసుకుంటూ వస్తాడు.
అందుకే చెబుతున్నాను, డొల్లతనంగా ఉండొద్దు ఎక్కడ కూడా, గట్టిగా ఉండు. ఎవరు ఏదో అన్నారని నేను వెనకబోనేసయ్యా. ఇంటోళ్ళు ఒప్పుకోకపోయినా, బయటోళ్ళు ఒప్పుకోకపోయినా, మొత్తం ఊరు మొత్తం ఏకమైనా సరే నేను నిన్ను మాత్రం వదిలిపెట్టను. నీ అందలి నా విశ్వాసం స్థిరమైనది. నువ్వు సాయం చెయ్యి చేయకపో, నువ్వే నా దేవుడు. అలా మొండిగా ఉంటారు చూడండి, పసిబిడ్డలాగా పట్టేసుకుంటారు చూడండి యేసయ్యని, భలే సంతోషపడతాడు వాళ్ళ విషయమై. కార్యాలు చూసి నమ్మిన వాళ్ళకి, కార్యాలను చూసి నమ్మిన వాళ్ళ విషయంలో సగం సంతోషం ఉంటే, ఏ కార్యాలు చూడకపోయినా సరే ప్రాణానికి ఒక ఎత్తుగా యేసయ్యని హత్తుకుంటారు చూడు, వాళ్ళని చూస్తే చాలా సంతోషం ఆయనకి. నేను చెప్పింది అర్థమైందా? కార్యాలు చూసి నమ్మిన వారికన్నా కార్యాలు చూడకుండానే ప్రభువుని నమ్మి విశ్వసిస్తారు చూడు, వాళ్ళ విషయమే ఎక్కువ సంతోషం ఉంటుందని చెప్తున్నానమ్మా. అర్థం కాలేదా? అయిందా? దేన్ని చూసి పోగొట్టుకున్నాడు యూదా? డబ్బును చూసి. అవునా? ఈరోజు జనాలు దేన్ని చూసి వదిలిపెట్టిపోతూ ఉంటారు దేవుని సన్నిధిని? లోకాన్ని చూసి. దేన్ని చూసి రక్షణ పోగొట్టుకుంటారు? దేన్ని చూసి పోగొట్టుకున్నారు? వాళ్ళు కూడా లోకాన్ని చూసే. దేన్ని చూసి విశ్వాసాన్ని పోగొట్టుకుంటారు? లోకాన్ని చూసే. వాడు చూపిస్తాడు రకరకాలు తీసుకొచ్చి నీకు. ఈరోజు చూపిడు, ఈ వాక్యం నీకు గుర్తున్నంత వరకు చూపిడు, ఇది మర్చిపోతావుగా అప్పుడు చూపిస్తాడు వాడు. నీకు శత్రువు ఉన్నాడని మర్చిపోవద్దు, వాడు నిరంతరం నిన్ను వేటాడతాడని మర్చిపోవద్దు. రకరకాలే చూపించి నిన్ను ఎట్లయినా విశ్వాసంలోంచి భ్రష్టత్వంలోకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాడు. నీ రక్షణను దొంగిలించడానికి ట్రై చేస్తాడు. దేవుని పరిచర్య నువ్వు చేయకుండా దాన్ని ఆపేటట్టు ట్రై చేస్తాడు. అంతేకాదు, దేవుని సేవ నువ్వు చేయకుండా నువ్వు అడ్డగించబడేటట్టు వాడు కుట్ర చేస్తాడు. దాన్ని లక్ష్య పెట్టొద్దు. విశ్వాస విజయాలతో ధైర్యంగా క్రీస్తు కొరకు ముందుకు సాగిపో. సమయాన్ని కూడా మనం పోగొట్టుకోకూడదండి. దేవుడు ఇచ్చిన ఛాన్స్, ఆ టైం పోగొట్టుకున్నాం అనుకో, దేవుని సేవ చేయటానికైనా, రక్షణ పొందడానికైనా, ఎవరికైనా సువార్త చెప్పడానికైనా అవకాశం దొరకదు. కొంతమంది బ్రదర్స్ ఉన్నారు, టైం ఉన్నప్పుడు చెప్పాను వాళ్ళకి, విని మారారు, ధన్యులయ్యారు. కొంతమంది వినలా పోయారు. కొంతమందికి చెబుదాంలే అనుకున్నా, ఇప్పుడే అడిగిపోతున్నారులే ఉంటారుగా చెబుదాంలే అనుకున్నా, సడన్గా పోయారు. అందుకే టైం దేవుడు ఇచ్చినప్పుడే సువార్త చెప్పాల్సిన వాళ్ళకి చెప్పాలి, మన ధర్మం. ఆ టైం పోయిందనుకో మనం ఉండకపోవచ్చు, లేదా వాళ్ళు ఉండకపోవచ్చు. అందుకే నేను ఏం చేశాను తెలుసా? పుస్తకం రెడీ చేసిన. అందుకే ఇదనుకో, నేను మనిషికి గంట సేపు కూర్చొని చెప్పినా చెప్పకపోయినా పుస్తకం ఇచ్చాను అనుకో, నా బాధ్యత తీరిద్ది.
చదవటం చదవకపోవటం వానికి సంబంధించింది, నాకు సంబంధించింది కాదు. నన్ను అడిగాడు అనుకో రేపు, ఎరా పలానోడికి సువార్త అందించావంటే, అయ్యా నేను మాటతో చెప్పలేదు కానీ పుస్తకం ఇచ్చాను ప్రభా, కనీసం పుస్తకం అన్నా ఇచ్చా ప్రభా అంటే సంతోషపడతాడు, తిట్టడుగా. అందుకని దాన్ని రెడీ చేశా. దేవుడి దయ వల్ల లక్షలాది మంది ప్రజల చేతుల్లోకి వెళ్ళిపోయింది అది. మనిషి మనిషికి మనిషి మనిషికి కూర్చొని నేను ప్రసంగం చేసే చాకిరి లేకుండా శుభ్రంగా వాళ్ళే కూర్చొని బస్సుల్లో, రైలుల్లో, అక్కడక్కడ వాళ్ళే చక్కగా కూర్చొని తీసుకొని చదువుకొని వాళ్ళే ఒక నిర్ణయానికి వచ్చేటట్టు. ఇంకా మాట చెబితే సగం ఎక్కిద్ది, పుస్తకం చదివితే వందకి తొంభై ఎనిమిది శాతం ఎక్కిద్ది. దానికి ఆ పవర్ ఉంది. అందుకే ఆ పని చేశా. దేవుడిచ్చిన ఆలోచనలు అది కూడా. కాబట్టి మనల్ని అలా చేయనీయకుండా అడ్డగించే శత్రువు దాడుల్ని గుర్తుపట్టి వాటిని ఎదిరించి దేవుని పనిలో ముందుకు సాగిపోదాం. నేను బాప్తీసం పొందినప్పుడు నాకు స్పేర్ బట్టలు కూడా లేవు, కట్టు బట్టల మీద పోయి పొందా. నేనంటే ఎవరికి తెలియకుండా పోవాలని పోయా, ఎందుకంటే ఎవరికి తెలిసి నన్ను చెడగొడతారు, చెడ ఖచ్చితంగా చెడగొడతారు. అందుకని బట్టలు కూడా తీసుకోకుండా పోయా. అట్ట తీసుకొని పోవడానికి అట్లా బట్టలు కూడా తీసుకోకుండా పోయినా కూడా ఒక ఆమె ఎదురొచ్చింది. సైతాన్ గాడు చూడు ఎంత షార్ప్గా ఉన్నాడు. అట్ట సిద్ధపడి బట్టలు చూస్తే ఎవరన్నా ఆపుతారేమో నన్ను బాప్తీసం పొందకుండా అని బట్టలు తీసుకోకుండా ఒంటిగా పోయినా కూడా ఒక ఆమె ఎదురొచ్చింది. అరవై ఏళ్ళు పైన ఉంటాయి. ఎక్కడికి వెళ్తున్నా అంది. చర్చికి వెళ్తున్నా అన్నా. ఇప్పుడు ఎందుకో సాయంత్రంగా కోటాలు అంది. ఏ ఇప్పుడు పోకూడదా, నేను ఇప్పుడే పోతున్నాను అన్నాను. సాయంత్రం అయితే నేను కొడతాగా అంది. నాకు ఇప్పుడు పోవాలనిపిస్తుంది, నేను పోతున్నా అన్నా. కాదులే కానీ ఎందుకు పోతున్నావు చెప్పంది. ఇక వదిలిపెట్టేటట్లేదని బాప్తీసం పొందడానికి పోతున్నాను అన్నాను. బాప్తీసం నాకు అరవై, నేనే పొందలా, నీకు ఇరవై లేవు, నువ్వెందుకు ఇప్పుడు ఎందుకు అంది. నీకు అరవై, ఇంకా నువ్వు బతుకుతానని ఉన్నావేమో, మక్కాయికి ఇరవై ఏడు, మక్కాయి పోయింది, నేను ఎప్పుడు పోతానో నాకు తెలియదు, కాబట్టి నేను పోకముందే బాప్తీసం పొంది పాపాలు కడిగేసుకోవాలని రెడీ అయిపోయా, నేను పోతున్నా అన్నా. బాయ్ బాప్తీసం అంటే తేలిక అనుకుంటున్నావేంది, మొన్న నా కాలనీలో వాళ్ళ అబ్బాయి అట్నే బాప్తీసం తెలిసి తెలియక పొంది ఏదో తప్పు చేశాడంటే చచ్చిపోయాడంది. చచ్చాడనేసరికి నా గుండె జారిపోయింది. దేవునికి స్తోత్రం. భయమ్మా బాప్తీసం తీసుకుని ఏదన్నా బ్యాలెన్స్ మిస్ అయితే పోవటమేనా? మళ్ళీ వెనక్కి పోయి రెండు గంటలు ఆలోచించా. దేవుడు ఒక మాట మాట్లాడాడు, ఒరే పిచ్చోడా, పాపం అనేది నీ మీద ఉంటే దాని తాలూకు శాపం నిన్నేలి నాశనం చేసిద్ది. నా రక్తంలో పాపాలు కడిగేసుకుంటే పరిశుద్ధపరచబడి నూతనపరచబడి దీవించబడతావు. కానీ శాపం ఎందుకు వచ్చిద్దిరా? నాశనం ఎందుకు వచ్చిద్దిరా? అది నెత్తి మీద ఉంటే, పాపభారం నెత్తి మీద ఉంటే నాశనం, కానీ అది కడిగేసుకుంటే బాగుపడతావు కదా. అది మేలే కానీ కీడు కాదు కదా. నిజమే కదా. అయినా పాపం చేయటానికి ఆలోచించాలి కానీ చేసిన పాపాలు కడిగేసుకోవడానికి ఆలోచన ఎందుకురా? అసలు ఆ ఛాన్స్ దొరకాలే కానీ పరిగెత్తాలి కదరా. అయినా నిన్ను నేను కాజేయాలనుకున్నాను అనుకో, నువ్వు పొందిన వదలను పొందకపోయినా వదలను, కరెక్టే. కాబట్టి కడిగేసుకోవటం ఉత్తమం. రెండు గంటలు అయింది మనం ఒక నిర్ణయానికి వచ్చేటప్పటికి. ఎట్నో నేను పోయేటప్పటికి వాళ్ళు బాప్తీసాలు ముగించాలి, అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు కూటం. నా దేవుడు కరెక్ట్గా ఈ జామున కాస్త అటు ఇటుగా బయలుదేరి వెళ్ళా. నా దేవుడు నా ఎందు నుండి నా కృప చూపి బాప్తీసం ఇప్పించాడు.